Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు నేను పూజ కంప్లీట్ చేసుకొని చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఒక ఆంటీ ఉంటారు, పెద్ద ఆవిడ, పెద్ద ముత్తైదువు. ఆవినను సునీతని ఇద్దరిని తీసుకొని వెళ్తున్నా తాంబూలం తీసుకోవడానికి చెల్లి వాళ్ళ ఇంట్లో. ఫస్ట్ సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళి సునీతని బండి మీద ఎక్కించుకొని ఆంటీ వాళ్ళ దగ్గరకు వచ్చి బండి అక్కడ పెట్టేసి ఆటో బుక్ చేసుకొని వెళ్తాము. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ అవుతున్నా, సునీత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ సునీత,
బాగున్నారు? కవితక్కని ఎప్పుడు రమ్మన్నా బిజీ బిజీ అని మా ఇంటికి కూడా రావట్లేదు, నాకు కూడా ఫోన్ చేయట్లేదు, మర్చిపోయింది నన్ను కవితక్క.
ఎవరిని మర్చిపోలే, అందుకే ఇవాళ ఫోన్ చేశాను. ఇప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తున్నా.
అబ్బ, ఎ- ఎన్ని రోజులు అవుతుంది? వన్ మంత్ అవుతుంది కవిత కవితక్క ఫోన్ చేయక వన్ మంత్ అయింది.
అవును, చాలా రోజులు అవుతుంది.
బిజీ బిజీ అంట.
అవును,
రా అక్క, కాసేపు ఉండి కొద్దిసేపు
వాళ్ళకు కూడా తెలుసులే నా బిజీ, కానీ ఇగో చెల్లి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నా ఇప్పుడు.
కొద్దిసేపు ఉండేసి అన్నం తినేసి వెళ్దు రా అక్క అని ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాలే.
హాయ్. లేదు సరే దా ఎక్కు.
సరే, మా ఆయన కోసం వస్తున్నా కాబట్టి, లేకపోతే నీతో నేను మాట్లాడేదాన్ని కాదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. అబ్బా
సో ఇక్కడ ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట, జయశ్రీ ఆంటీ. మా చెల్లి వాళ్ళ ఇంటికి ఎప్పుడు పూజకి ముత్తైదుగా వచ్చి తాంబూలం తీసుకొని వెళ్తారనమాట. సో చెల్లి వాళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి హయత్ నగర్ వెళ్ళిపోయారు కాబట్టి ఆంటీ నేను తీసుకెళ్దామని వచ్చాను. ఆంటీ సునీతకి తాంబూలం ఇచ్చింది, నాకు కూడా ఇచ్చింది అనమాట.
అనుకుంటున్నా.
సో ఆటో అతను వచ్చాడు. ఇంకా మేము బయటకు వెళ్దాం అనుకునేసరికి ఆంటీ వాళ్ళ దేవుడి రూమ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఆంటీకి నమస్కారం చేద్దాము. పెద్ద ముత్తైదువు ఇద్దరు దంపతులు ఉన్నారు, ఆంటీ అంకుల్ ఇద్దరు ఉన్నారు. ఫస్ట్ సునీత కాళ్ళకి నమస్కారం చేసిందనమాట, అక్షింతలు వేయించుకుంది.
మీకే దండం పెట్టడానికి ఆంటీ.
సో ఆటో అతను అక్కడ ఎక్కడో కొంచెం దూరంలో ఉన్నాడు, సో వెయిట్ చేస్తున్నాడు.
వేయండి.
అంకుల్ కూడా రమ్మని చెప్పి అంకుల్కి ఆంటీకి నమస్కారం చేస్తుంది. పెద్దవాళ్ళు కదా, మనకి ఇలా పెద్దవాళ్ళు ఇప్పుడు దొరకడమే అరుదుగా అయిపోయింది. అందులో పెద్ద ముత్తైదువ, చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా అంకుల్కి ఆంటీకి నమస్కారం చేసుకున్నాను. శుక్రవారం రోజు నమస్కారం చేసుకొని బయలుదేరామన్నమాట.
బాగుంది ఆంటీ వాళ్ళ పూజా మందిరం.
ఇంకా చూడండి దేవుళ్ళు ఎంత బాగున్నారో, పాలరాతితోటి మందిరం కట్టించారు అక్కడ. చాలా అంటే చాలా బాగుంది, రూమ్ పెద్దగా ఉంది. ఇంతలో బయటకు వచ్చేసరికి అసలు శుక్రవారం రోజు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి ఆవు దూడ కనిపించాయన్నమాట.
సరే
ఇద్దరం దండం పెట్టుకున్నాం, వాటికి కొంచెం డబ్బులు ఇచ్చాం. ఆంటీ ఏమో ప్లేట్లో కొంచెం పప్పు బెల్లం తీసుకొచ్చి పెట్టిందనమాట.
సరే, ఇగో చెరాబే తీసుకో.
సో ఇంకా డబ్బులు ఇచ్చాం మేము తీసుకోమని చెప్పి.
ఎంత
చాలా అంటే చాలా శుభ సూచకంగా అనిపించింది. ఇంట్లో నుంచి బయటికి రాగానే ఆవు దూడ కనిపించాయి, చాలా హ్యాపీ అనిపించింది.
అది జరుగుతుందా? ఒక్క నిమిషం ఆగు, అమ్మగారు వస్తుంది.
సో ఇంకా ఆటో కోసం వెయిటింగ్, ఆటో రాగానే మేము ఆటోలో ఎక్కి వెళ్ళిపోతామన్నమాట. సో ఫైనల్లీ ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాం మేము. ఎటు చూసినా రోడ్లు బ్లాకే ఉన్నాయి, మొత్తం తవ్వేసి పెట్టారు. సో ముగ్గురం ఆటోలో కూర్చొని వెళ్తున్నాం. ఆంటీ కూడా చాలా బాగా మాట్లాడతారనమాట.
వచ్చేసాం చెల్లి వాళ్ళ ఇంటికి. ఇదిగోండి అమ్మవారు.
అక్కడ పెద్దగా ఉండే కదా ఇది, అక్కడ వేరే చోట పెద్దగా ఉండే.
అక్కడ పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది.
మళ్ళీ స్టార్ట్ చేసిందట. ఏమేం చేసావు?
మామూలుగా పూర్ణాలు, పులిహోర, అన్నపరన్నం అంతే.
పూర్ణాలు, పులిహోర. ఇగో
Accounts department.
కూర్చో కూర్చో, తీస్తున్నా. ఏ రెయిన్ కోట్లు బాగున్నాయిగా, రాదా ఇది?
తిరగనా వద్దా అన్నట్టుగా తిరుగుతుంది ఇది.
ఇక్కడ స్కూల్ దగ్గరేనా నీకు?
ఇప్పుడు వచ్చే దారిలోనే స్కూల్. కావాలి. ఏందన్నా దొరికినాయా?
ఇగో
ఆంటీవి అక్కడ ఉన్నాయి.
ఇవి సుంటకా?
సైజు టూ సిక్స్ అన్నీ ఓకే కదా?
సుంట గాజుల సైజే నా సరిపోద్ది అనుకుంటా కదా.
టూ సిక్స్
ఇల్లు బాగుంటుంది కానీ చిన్నగా ఉంటుంది.
వాళ్ళు పెద్దగా ఉంటే ఎక్కువ పని ఎక్కువ అవుతుంది.
అంటే వీళ్ళకి మొదటి నుంచి కూడా పెద్ద ఇంట్లో ఉండడము, అరలు ఎక్కువ ఉండడము
ఉండే అలవాటు.
అలవాటు అట్లా అయిపోయి
అట్లా అలవాటు అయిపోయి ఇవి అరలు ఎక్కువ లేక ఇబ్బంది పడుతున్నారు. ఆ రూమ్లో మొత్తం సామానే ఉన్నాయి. ఇంకా ఈ బియ్యం ఇంకా తీయలే.
తీసే వాడుతున్నాం, అట్లే చేస్తున్నాం. పురుగు ఉంది అది.
అవును
ఫస్ట్ ఇది ఇవ్వాలి కదా
అమ్మా
అమ్మ, ఇక్కడ పాల ప్యాకెట్ ఉండేదిగా, ఏది?
ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో ఉంది.
దాని మీద నేను నా రాఖీ పెట్టా.
రాఖీ దాని మీద పెడితే ఫ్రిడ్జ్లోకి పాలతో పాటు వెళ్తుందా? రాఖీ కూడా ఫ్రిడ్జ్లోకి.
ఇక్కడేసావు.
నాకు తెలియదు, నేను తీయలే, డాడీ తీసి.
ఇస్తున్నాను. నా వాయనం తీసుకున్నది నా వాయనం తీసుకున్నది నా వాయనం తీసుకున్నది ఎవరు?
నేనే వరలక్ష్మి,
వరలక్ష్మి.
నేనే వరలక్ష్మీదేవిని.
అమ్మ డాడీకి తెలియదంట.
నేను కడతారా రాఖీ? అడై
నువ్వే తీసుకోవాలి ఫోను, మీ చెల్లి వస్తుంది కదా.
ఇస్తున్నాను.
పుచ్చుకుంటున్నాము పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం.
నా వాయనం తీసుకున్నది.
నేనే వరలక్ష్మీదేవి.
ఇస్తున్నాను.
హాయ్.
ఇందులో నేను స్వాట్ ఫోర్స్
గేమ్ ఆడుతున్నాడంట వీడే చెప్తున్నాడు.
స్వాట్ స్వాట్ ఫోర్స్ నేను తెచ్చుకుంటా.
ఇంకా నుంచి ఇక్కడికే రావాలంటే నెక్స్ట్ ఇయర్ కూడా.
ఇగో నా దగ్గర గన్ను కూడా ఉంది.
ఈ లోపుగా వీళ్ళు ఇల్లు కొనుక్కున్నారు అనుకోండి, ఎక్కడ కొనుక్కుంటే అక్కడికి వెళ్ళాల్సిందే. ఈ సంవత్సరం ఇల్లు కొనుక్కోవాలని ఆశీర్వదించండి.
ఇగో నా దగ్గర గన్ను కూడా ఉంది. చూడు, నా దగ్గర గన్ను కూడా ఉంది.
వాయమ్మ నాకు భయం అయ్యా గన్నుంటే. Okay bye.
పైన చూడు, స్వాట్ అని కూడా ఉంది.
సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసా, కానీ బండికి చెల్లి వాళ్ళ ఇంట్లో మర్చిపోయి వచ్చా. సో దాన్ని ర్యాప్ సో ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర బండి ఉంది కదా, బండి ఏమో చెల్లి వాళ్ళ ఇంట్లో, బండి కీసేమో చెల్లి వాళ్ళ ఇంట్లో మర్చిపోయి వచ్చా. సో దానికి ఫోన్ చేసి ర్యాపిడోలో పంపించమన్నా, అక్కడి నుంచి సునీత ఆటో బుక్ చేసి పంపిస్తూ నన్ను ఇక్కడ దింపేసి వెళ్ళింది అనమాట సునీత ఆటోలో వెళ్తూ. సో ఇప్పుడే వచ్చాను, ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకొని అన్నం వండుకుంటా. చెల్లి సాంబారును కూర కొంచెం పెట్టించింది. సో ఇప్పుడైతే కొంచెం రైస్ పెట్టేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకుంటా.